సినిమా చూసి ఏదైతే లాస్ట్ 40 మినిట్స్ చూసి బయట వచ్చి రాజు యాదవ్ క్యారెక్టర్ గురించి అరే గెటప్ శ్రీను సూపర్గా చేశాడు అని 10 మందికి చెప్పి, ఆ 10 మంది ఇంకో 10 మందికి చెప్పి ఈరోజు మేము ఈరోజు సక్సెస్ జరుపుకోవడానికి కారణమైన ఏపీ తెలంగాణ ఆడియన్స్కి అందరికీ thank you so much. And ఆ రాజు యాదవ్ క్యారెక్టర్ చేసిన గెటప్ శ్రీను గారిని చేయించిన కృష్ణంచారి, నువ్వు లేకపోతే ఈ సినిమా లేదు. అండ్ నీ sensibility and credibility 2 things చెప్తానండి డైరెక్టర్ గురించి. సినిమా చూసిన వాళ్ళకి ఓపెనింగ్ షాట్ ఒకటి ఉంటుంది, ఒక హీరోయిన్ వాయిస్ ఓవర్తో మొత్తం అవుట్ ఫోకస్లో హీరోయిన్ రివీల్ చేసే వరకు ఒక వాయిస్ ఓవర్ ఉంటుంది. యాజ్ ఎ కెమెరామెన్గా విజువల్గా ఎవరు అవుట్ ఫోకస్ షాట్ పెట్టద్దని చెప్తారు, నేను కంప్లీట్లీ అగైనెస్ట్. కానీ తన సెన్సిబిలిటీ మా మీద పెడదాం, మనకి ఆడియో మాత్రం వినిపిద్దాం, అప్పుడు ఆడియన్స్కి ఆ వాయిస్ వినిపిస్తే దాని మేకోవర్ మారిపోతుందని చెప్పి నన్ను ఒప్పించి రేపు ఆర్ఆర్ తర్వాత ఆ షాట్ చూసిన నాకు అదే కొత్తగా అనిపించిందండి. అండ్ ఇంకోటి చెప్తా, క్లైమాక్స్లో ఒక పేరెంట్స్ ఒక కొడుకుని కోల్పోతే ఆ ఎమోషన్ ఎలా ఉంటుంది అనేది ఒక సీన్ ఉంటుంది. ఎవరైతే సినిమా చూస్తారో వాళ్ళకి అర్థమవుతుంది. ఆ సీన్ యాక్చువల్లీ మేమందరం మా కో డైరెక్టర్ కానీ మా టీం కానీ వద్దన్నాం. బట్ డైరెక్టర్ ఒక్కడే నేను చెప్పాలి కథ, ఒక పేరెంట్స్ ఒక కొడుకుని కోల్పోతే ఆ ఎమోషన్ ఎలా ఉంటుంది నేను పెట్టాలి మామ్ అని అందరినీ అపోజ్ చేసి ఆ సీన్ పెట్టాడండి. ఇప్పుడు థియేటర్లో మీకు ఆ సీన్ చూసే షార్ట్ చూస్తే ఏదైతే రాజు యాదవ్ చనిపోయాడు ఆ ఫోటో నుంచి ఒక చెల్లి క్యారెక్టర్ పెళ్ళి అయిపోయి ఉంటుంది. అక్కడ నుంచి వస్తే ఒక అమ్మ వాళ్ళ వైఫ్ ఆ స్టేజ్లో ఉండి ఆ సీన్ అలా క్యారీ చేసిన షార్ట్కి మామ్ నీ సెన్సిబిలిటీ నీ క్రియేటివిటీ.
ప్రశాంత్ రెడ్డి గారు ఈ సినిమాని నమ్మి, కథను నమ్మి, మా డైరెక్టర్ని నమ్మి ఒక చిన్న ప్రయోగాత్మక సినిమా చేయాలి, ఒక మంచి సినిమా చేయాలని చెప్పి ఈ కథను నమ్మి ముందుకు వచ్చిన మా ప్రశాంత్ రెడ్డి గారు, మా ప్రొడ్యూసర్, ప్రథమ ప్రొడ్యూసర్, ఈయనకి మనస్ఫూర్తిగా thanks చెప్పుకున్నాను. ఈయన లేకపోతే ఇది లేదు, ఈ సక్సెస్ మీట్ లేదు, ఏమీ లేదు. So thank you so much అన్న. అండ్ తర్వాత మళ్ళీ ఒక సందిగ్ధత ఏమైపోద్దా ప్రాజెక్ట్ అన్నప్పుడు రాజేష్ కల్లేపల్లి గారు మళ్ళీ దీన్ని మళ్ళీ భుజం మీద తీసుకొని ఇక్కడ వరకు తీసుకొచ్చారు. ఆయనకు కూడా మనస్ఫూర్తిగా, ఆయన యుఎస్లో ఉంటారు, ఆయనకు కూడా మనస్ఫూర్తిగా thank you so much. వాళ్ళ బావగారు అండ్ సిస్టర్ ఇక్కడ రావడం thank you so much అండి. మాట్లాడండి, సారీ.
తెలుగు ప్రజలందరికీ నా కృతజ్ఞతలు. మీ అందరి దయ వల్లనే మా యొక్క సినిమా రాజు యాదవ్ చాలా మంచిగా ఆదరించినందుకు మీ అందరికీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. దీంట్లో ఈ సినిమాలో పనిచేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు. మల్టీమీడియా కానీ మీడియా కానీ అందరికీ పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు.
ఫస్ట్ మన తెలుగు ప్రజలందరికీ thanks చెప్తున్నాను మన సినిమా సక్సెస్ చేసినందుకు. మోర్ ఓవర్ ఇంకోటి చారిబాయికి, అసలు చారిబాయ్ thank you మనకి ఈ రోల్ ఇచ్చినందుకు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంకా నెక్స్ట్ సీనన్న గురించి చెప్పాలి, చెప్పడం వేస్ట్ నేను, ఎందుకంటే ఆయన ఎంత పర్ఫార్మెన్స్ ఇచ్చినా అందరికీ తెలుసు. సో నాకు మంచి ఫ్రెండ్, అంటే లైక్ ఈ సినిమా ద్వారా సీనన్న చాలా క్లోజ్, అంటే లైక్ బ్రదర్ లెక్క. ఇంకోటి ప్రశాంత్ అన్న అండ్ రాజేష్ కల్లేపల్లి గారు చాలా ఈ సినిమాని ప్రాణంగా పెట్టి వాళ్ళు అనుకున్న సినిమాని అంతా తీశారు. సో I thanks to Prashanth అన్న అండ్ రాజేష్ కల్లేపల్లి గారు. ఇక మా హీరోయిన్ తెలుసు కదా, స్వీటీ. ఓకే, ఇగో అండ్ ఉత్తర ప్రశాంత్, అవినాష్, శ్రీరామ్ అండ్ ఇంకెవరున్నారన్న మన వాళ్ళు, అందరికీ thank you, thank you.
అందరికీ నమస్కారం. ఈ సక్సెస్ చేసిన చాలా చాలా thanks అండి. మా బ్రదర్ ఇక్కడ లేకపోయినా రాజేష్ కల్లేపల్లి తన ప్రెజెన్స్లో మేము వచ్చండి. తన తరపున మీ అందరికీ ధన్యవాదాలు.
నేను సినిమా వేస్తే హీరో ఫ్రెండ్ నువ్వేరా అన్నాడు. నిన్న అమ్మలే. ఒకరోజు కాల్ చేసి చెప్పాడు, సినిమా ఒకేంద్ర అంటే నా కళ్ళకి నీళ్ళు వచ్చినాయి అన్నా ఒక్కసారి ప్లీజ్, నేను లైఫ్లో మర్చిపోలేను నిజంగానా. అంటే చాలామంది అంటే మాట ఇస్తారు, కానీ ఆ మాట నిలబెట్టుకోవాలంటే చాలామందికి ఆ ధైర్యం ఉండాలి. అది మా అన్న కృష్ణమాచారి. నేను చెప్తున్నా, ఈ సినిమా చాలామంది థియేటర్లో చూడకపోవచ్చు, రేపు పొద్దున ఓటీటీలో వచ్చినప్పుడు ఇలాంటి సినిమా ఎందుకురా థియేటర్లో మిస్ అయ్యలే అన్న. థియేటర్లో కూడా ఉంది, ఓటీటీలో వచ్చినప్పుడు చాలామంది నేను చెప్తున్నా అన్న, రీసెంట్లీ ప్రివ్యూ వేశారన్న. ఫస్ట్ ప్రివ్యూ వేసినప్పుడు ఫస్ట్ ప్రివ్యూ నేను చాలాసార్లు అడిగా, సినిమా చూపియావా అన్న అంటే, లేదురా మొత్తం అయిపోయాక చూపిస్తా అది అని చెప్పి అన్నారు. అంటే ఒకరోజు ప్రివ్యూ ఉంది రారా చూస్తావు అది అని అంటే సరే అని చెప్పి ప్రివ్యూ నుంచి బయటకు వచ్చారు. సీనన్న రాలేదు. ఫస్ట్ కాల్ సీనన్న కాల్ చేసిన ఒక మాట చెప్పా, అన్న సీనన్న ఒక్క నిమిషం ప్లీజ్ అన్న నా కోసం రండి అన్న. నేను చెప్పా సీనన్నకి ఆ రోజు కాల్ చేసిన సీనన్న కూడా ఏమాడంటే ఎలా అనిపించింది హార్ట్ అన్న. లేదన్న నిజంగా నా
ఊరే నాకు అది తెలుసురా, మన ఎమోషన్ మన దగ్గర పెట్టుకుందాం.
అన్న please please please
Thank you రా, thank you, love you.
అన్న, నీ యాక్టింగ్ చూసి నాకు మెంటల్ ఎక్కేసింది అన్న. ఆ కమలాసం చూస్తే కూడా భయపడతాడేమో నేను చూసి. అన్న లేదు
మాట సారీ అండి, దయచేసి కమల్ హాసన్ గారి అభిమానులందరికీ, హార్డ్ కోర్ ఫ్యాన్స్ అందరికీ కాళ్ళు మొక్కి మరీ నేను క్షమాపణలు కోరుతున్నాను. ఈడు అన్న ఒక చెత్తవాగుడికి నేను మీ అందరికీ క్షమించమని కోరుతున్నాను. ఒరే మాటలు ఒక అద్దు ఉండాలిరా.
లేదన్నా. అన్న thank you so much నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.